Hi friends, welcome back to my channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో మరి భూమి ముందు వెలవెలబోయిన నక్షత్ర అసలు ఏం జరిగింది? బంధువులందరూ పొగడ్తలతో మరి భూమిని ముంచెత్తారా? నక్షత్ర దిగదుడిపే అన్నారా? మరి వెంటనే నక్షత్ర ఎలా రియాక్ట్ అయింది? అలాగే very very emotional, very very హ్యాపీగా ఉన్న ఎపిసోడ్ అన్నమాట. శారద జీవితంలో పాతికేళ్ల తర్వాత ఏం జరిగిందో తెలుసా? మరి ఏం జరిగింది తెలుసుకోవాలంటే చివరి వరకు చూడండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమికి నక్షత్ర గగన్కి దగ్గర అవ్వడం అస్సలు నచ్చదు. అప్పుడు మొదటిసారిగా ప్రేమిస్తుందా అని చెప్పి ఆలోచిస్తుంది. అసలు ఆ అమ్మాయి రావటం బాగానే ఉంది, ఈ గగన్ సార్ కూడా తనకి కొలతలు ఇవ్వటం ఏంటి, అసలు నాకేం నచ్చలేదు అని చెప్పేసి అనుకుంటూ ఒకటే ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక తను గగన్ని ప్రేమిస్తున్నానన్న విషయం మాత్రమే గుర్తుంటుంది భూమికి. ఎవరు గగన్తో కొంచెం దగ్గరగా ఉన్నా కానీ తనకు నచ్చటం లేదు కదా, పూర్తిగా మర్చిపోయి పూర్ణికి ఫోన్ చేస్తుంది. పూర్ణి చదువుకుంటూ ఉంటుంది. వెంటనే లిఫ్ట్ చేస్తుంది. ఏంటి భూమి చెప్పు అని చెప్పేసి అడుగుతుంది. ఏంటి భూమి చెప్పు అంటావేంటి, మీ అన్నయ్యని అసలు ఏం పట్టించుకోరా మీరు అని చెప్పి అడుగుతుంది. అన్నయ్యని పట్టించుకోకపోవడానికి ఏముంది, కన్స్ట్రక్షన్ ఆఫీస్కి వెళ్ళాడు కదా అంటే, వెళ్ళాడు కదా, అక్కడికి నక్షత్ర వచ్చింది తెలుసా నీకు? నక్షత్ర ఎందుకు వచ్చింది? కోటు ఇవ్వడానికి వచ్చిందేమో. కోటు ఇవ్వడానికి కాదు, కొలతలు తీసుకోవడానికి అని చెప్పేసి అంటుంది. కొలతలా? అదేంటి, తనేం టైలరింగ్ చేయదు కదా, తనెందుకు తీసుకుంటుంది అనగానే, కదా మరి మీ అన్నయ్య వద్దనకుండా కొలతలు ఇచ్చాడు, పైగా ఓ మెలికలు తిరిగిపోతూ ఉన్నాడు, ఏంటి కదా? అయినా భూమి నువ్వెక్కడున్నావు? నేను అక్కడికే వెళ్ళాను. నువ్వెందుకు అక్కడికి వెళ్ళావు? నువ్వు అడగాల్సిన ప్రశ్న అది కాదు కదా, నక్షత్రం ఎందుకు వచ్చింది అన్నది తెలుసుకో, నేను వచ్చానంటావేంటి అని చెప్పి అడుగుతుంది. అదేం కాదు, నువ్వు కూడా వెళ్ళావు కదా, అన్నయ్య ఏం అనలేదా, తను రావటం నువ్వు రావటం అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది భూమి. ఇంకా వెంటనే ఒక అబ్బాయి వచ్చి చేతిలో మొబైల్ లాక్కుని పారిపోతూ ఉంటాడు. పారిపోతూ ఉంటే ఇంకా ఫోను తీసుకుని వెళ్ళిపోతుంటే భూమి వాడి వెనకాల పరిగెత్తుతూ ఉంటుంది. ఒరే ఆగరా, ఆగు, ఆగరా, ఆగు, నా ఫోన్ నాకు ఇవ్వరా, ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతుంటే ఫోన్ లాక్కెళ్ళిపోతున్నావేంట్రా అని చెప్పేసి ఉరుకులు పరుగుల మీద తన వెనకాల పరిగెడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ ఆలోచిస్తూ ఉంటాడు, ఏదో తేడా కొడుతుందే, అయినా ఈ అమ్మాయి కోటు నాది నేలకేసి కొట్టి చించేసింది, అసలు చాలా పొగరుగా ఉండేది, అలాంటిది ఇప్పుడు కోటు కోసం వచ్చి కొలతలు తీసుకుని నీకు పొట్టుందా పొట్టలేదా ఇవన్నీ మాట్లాడుతుందేంటి, తను అలా మాట్లాడుతుంటే భూమికి ఎందుకు కోపం వస్తుంది? భూమిలో ఏదో మార్పు వచ్చింది. భూమి నాకు భోజనం తెచ్చింది, అలాగే తినిపించింది. నాతో ఎవరన్నా కొంచెం ద క్లోజ్గా ఉంటే భూమి తట్టుకోలేకపోతుంది. అసలు ఎన్నెన్ని మాటలందో. అసలు భూమి ఎందుకు అట్లా ఆలోచిస్తుంది? ఒక మనిషి ఇంకొక మనిషితో ఇష్టంగా ఉంటే వేరే వాళ్ళు మాట్లాడితే తట్టుకోలేరా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. అదంతా ట్రాష్, భూమి అలా కాదులే, తను చాలా మంచి అమ్మాయి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఏదేమైనా సరే నక్షత్రాన్ని ఒక కంట కనిపెట్టాలని చెప్పేసి అనుకుంటాడు గగన్. ఇంకా ఇది ఇలా ఉండగా పూర్ణి అనుకుంటుంది, అసలు ఏం జరుగుతుంది, అన్నయ్య అలా ఎందుకు సైడ్ దగ్గర రాణిస్తున్నాడు, అసలు తనెందుకు వస్తుందో నాకు అర్థం కావట్లేదు, అమ్మతో చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ఫోను ఇంకా పరిగెత్తు పరిగెత్తు ఉండగా అక్కడికి ఎదురుగా అపూర్వ వస్తుంది. ఇదంతా అపూర్వ ప్లాను. ఆ అబ్బాయిని పురమాయించి మరి ఫోన్ ఎలాగైనా కొట్టేయమని చెప్పి చెప్తుంది కదా. ఇంకా అలా వెయిట్ చేస్తూ ఉంటే ఆ అబ్బాయి ఫోన్ తీసుకుని అపూర్వ చేతిలో పెట్టేస్తాడు. ఇంకా భూమి చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదేంటి నా ఫోను తీసుకురమ్మన్నది అపూర్వానా అని చెప్పి అని దగ్గరికి వెళ్ళే లోపల ఫోన్ కిందకేసి కొడుతుంది. అది గ్లాస్ అంతా పగిలిపోయి ఉండంగానే పెద్ద రాడ్డుతో దాన్ని బాగా చితక్కొట్టేస్తుంది ఫోన్ని. ఇంకా భూమి ఆశలన్నీ అడియాసలైనట్టు ఒక్కసారిగా ఫోన్ అలా అయ్యేసరికి అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటే నాతో పెట్టుకుంటావా? ఈ ఫోన్తో ఉండబట్టే కదా డబ్బులు వసూలు చేసావు, నన్ను ఇంట్లో నుంచి గెంటించేస్తానన్నావు, ఇంకా అంకుల్తో చెప్తానన్నావు, డాటా ట్రాన్స్ఫర్ చేస్తానన్నావు. కాబట్టి నేను ఎలా ఊరుకుంటాను? నిన్న కాక మొన్నొచ్చిన నీకే ఇన్ని తెలివితేటలుంటే నేను మీ అమ్మ కంటే పెద్దదాన్ని, నాకెన్ని తెలివితేటలుంటాయో అర్థం కాదా? ఇప్పుడు నువ్వు ఏ డేటా ట్రాన్స్ఫర్ చేస్తావు? అంకుల్తో ఏం చెప్తావు? నీ దగ్గర ఉన్న ఆధారాలన్నీ మాయం చేశాను. ఇహ నువ్వు ఎవ్వరికి ఏం చెప్పినా నమ్మే పరిస్థితిలో ఉండరు, వెళ్ళా అని చెప్పేసి అంటుంది. ఇంకా అపూర్వ కారేసుకుని వెళ్ళిపోతుంది. భూమి పగిలిపోయిన ఫోన్ను చూసి కన్నీరు మున్నీరుగా బాధపడుతుంది. ఉన్న ఒకే ఒక్క ఆధారం నాగు కూడా చనిపోయాడు. ఫో వాయిస్ రికార్డ్స్ అన్నీ దీంట్లో ఉన్నాయి. అంకుల్కి చూపించాలని, కాకపోతే కొంత టైం తీసుకుని గగన్ సార్కి కోపం లేని టైంలో ఏదో ఒకటి చేసి చెప్పి ఆ రెండు కుటుంబాల్ని కలపాలనుకున్నాను. కానీ నా ఆశల మీద నీళ్లు చల్లేసింది అపూర్వ. కానీ వదిలిపెట్టకూడదు, ఏదో ఒకటి చేసి అపూర్వని దారిలో తెచ్చుకోవాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళి మనసేం బాగాలేక ఆలోచిస్తూ ఉంటుంది భూమి. ఇంకా ఇదిలా ఉండగా కృష్ణప్రసాద్ బట్టలు చాలా షాపింగ్ చేస్తాడు. కానీ తన మొదటి భార్యగా శారదకి కూడా చీర కొనాలి అనుకుంటాడు. ఆ చీరని వాళ్ళ అమ్మకు చూపించి సెలెక్ట్ చేసి చాలా భద్రంగా తీసి దాచిపెడతాడు. వాళ్ళ అమ్మ అంటుంది, కోడల్ని చూసి ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో, కానీ ఇందు పెళ్లితో కోడల్ని కలిసే అవకాశం వచ్చిందిరా అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా నువ్వు శారద ఇంటికి వస్తావా అని చెప్పి అడుగుతాడు. అవునరా, శారదని చూసి ఎన్ని రోజులయ్యిందో, తనకి కృతజ్ఞతలు కూడా చెప్పుకోవాలి. ఇందు పెళ్ళి క్యాన్సిల్ అయిపోతుందన్న ఆఖరి నిమిషంలో తను చేసిన సహాయం అంతా ఇంతా కాదు. తను మనిషి రూపంలో ఉన్న దేవతరా. నిజంగా అంత మంచి మనిషి ఉంటుందంటారా? ద్వేషించే వాళ్ళని కూడా ప్రేమిస్తుంది శారద, అందుకే నాకు ఇష్టం అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. అయితే రేపు వెళ్ళి తనకి చీర ఇచ్చినప్పుడు నేను వస్తానురా, నన్ను తీసుకెళ్ళు అని చెప్పేసి అంటుంది. నన్ను ఇంట్లోకి రానిస్తుందమ్మా అని చెప్పేసి అడుగుతాడు. రానిచ్చినా రానివ్వకపోయినా మన ధర్మం రా, మొదటి బాధ్యత తనకి తీసుకోవాలి నువ్వు అని చెప్పేసి చెప్తుంది. ఇంకా సరే అని చెప్పేసి రేపు మార్నింగే లేచి బయలుదేరి వెళ్ళాలి అనుకుంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ అన్ని కార్లో వెళ్తూ మ్యూజిక్ హై స్పీడ్లో పెట్టుకుని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అమ్మయ్య, బాధలన్నీ తీరిపోయాయి. ఈ ఈ భూమి వచ్చినప్పటి నుంచి నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. ఆ నాగుగాడు ఎక్కడున్నాడో కనిపించడం మానేశాడు అనుకుంటే వాడు హాస్పిటల్లో ఉన్నాడు. వాడు నా చేతుల్లోనే చచ్చాడు. లేకపోతే వాడు నాకే ఎసరు పెట్టాలని చూశాడు. తెలివిగా ఆ రికార్డ్స్ అన్నీ కూడా భూమి చేతిలో నుంచి నేను మొత్తం అన్నీ రిమూవ్ చేసేసాను కాబట్టి ఇంకా నాకు ఏ భయం లేదు. ఈ పెళ్లిలో ఆనందంగా ఎంజాయ్ చేయొచ్చు. లేదంటే దినదినగండం నూరేళ్ళ ఆయుష్ లాగా నా జీవితంలో భూమి చేసిన అశాంతి ఇంత అంతా కాదు అని చెప్పేసి పాటలు బాగా పెట్టుకుని సంతోషంతో ఇంకా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంకా భూమి ఉన్న ఒక్క ఆధారం పోగొట్టుకుని తన పుట్టుక జన్మరహస్యం అంతా తెలిసినా సైలెంట్గా ఉండిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఏదైనా ఆధారాలు ఉంటేనే అవతల వ్యక్తి నమ్మే పరిస్థితి. ఇప్పుడు నేను వెళ్ళి నీ కూతుర్ని అంటే నా వెనకాల ఆస్తిని చూసి వచ్చి చెప్పింది అంటారు. కాబట్టి కొన్నాళ్ళు విధిరాధకి తల వంచాల్సిందే అనుకుంటూ భూమి రెండో రోజు సంగీత్ ఉంది కాబట్టి వెళ్ళాలని చెప్పి గబగబా ప్రిపేర్ అవుతూ ఉంటుంది. ఇంకా పూర్ణి కాలేజ్కి వెళ్ళిపోతుంది. గగన్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. శారద ఒక్కతే వంటింట్లో చేస్తూ ఉంటే ఇంకా వంట పని ఆ పని పని చేసుకుంటూ ఉంటుంది. వెంటనే తలుపు కొట్టి బెల్ కొడుతూ ఉంటారు. ఇంకా వెంటనే వెళ్ళి గుమ్మంలో ఎవరా అని చెప్పి చూసేసరికి కృష్ణప్రసాద్ కనిపిస్తాడు. మీరా, మీకు ఎన్నిసార్లు చెప్పాలండి ఈ ఇంటి వైపు రావద్దని?
పదే పదే చెప్పినా మీరు అదే తప్పు చేస్తున్నారు, ఇంకా నాకు ఓపిక లేదు అనగానే తన వెనకాల ఉన్న వాళ్ళ అమ్మని చూపిస్తాడు. ఇంకా ఒక్కసారిగా శారద చాలా సంతోషపడిపోతుంది, అవాక్కైపోతుంది. అత్తయ్య అని చెప్పి ఆప్యాయంగా పలకరిస్తుంది. దగ్గర వెంటనే కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటుంది, నమస్కరిస్తుంది, కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇంకా ఒక్కసారిగా అత్తయ్యకి కూడా కన్నీళ్లు తన్నుకొస్తాయి. తన పాతికేళ్ల కూతురు మనవడిని, మనవరాల్ని, కోడల్ని అడవిలో అర్ధ అడవిలో వదిలేసినట్టుగా మరి పాతికేళ్లగా కలవకుండా ఉంటున్న అత్తయ్య ఈరోజు రావటంతో ఇద్దరు కూడా ఉబ్బి తబ్బిబ్బైపోతారు. ఒకరినొకరు బాధలు అనేవి పంచుకుంటారు. ఇంకా వెనకాల ఉన్న కృష్ణప్రసాద్ చూసి ఎంత నిజంగా శారద మనసు ఎంత గొప్పది, అమ్మని ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చినా గౌరవించి కాళ్ళకి నమస్కరించింది. ఒక్కరోజు కూడా ఆ ఇంట్లో ఇలాంటి సంస్కారం కానీ ఇలాంటి మంచి మర్యాద ఎప్పుడు మచ్చుకైనా కనిపించదు అని చెప్పేసి బయట నించుంటాడు. రండి అని చెప్పి లోపలికి తీసుకెళ్తుంది. ఇంకా ఇద్దరు లోపలికి వస్తారు. సోఫాలో కూర్చోబెడుతుంది వాళ్ళ అత్తయ్యని. అత్తయ్య చూసి ఎన్నాళ్ళైంది అత్తయ్య, మిమ్మల్ని చూస్తే నాకు చాలా సంతోషం వేసింది అత్తయ్య, కానీ మీరు ఎందుకు అత్తయ్య అలా ఉండిపోయారు, మీరెందుకు రాలేదు అని చెప్పేసి అడుగుతుంది. మంచి ప్రశ్నేనమ్మా, నేను అంటూ వచ్చేయాలని నాకు ఉండేది. ఎప్పటికప్పుడు నిన్ను చూసినప్పుడల్లా నీ దగ్గరికి రావాలి రావాలి మనసు పరితపించేది. కానీ అది అక్కడికి వచ్చేస్తే నా కొడుకు ఒంటరి వాడైపోతాడమ్మా. నిన్ను వదిలిపెట్టి వెళ్ళి ఎన్ని రోజులు వాడి మనశ్శాంతిగా లేడు. ప్రతిరోజు వాడికి నరకమే కనిపిస్తుంది, నరకమే చూపిస్తారు. దిక్కుతోచిన స్థితిలో ఆ ఇంట్లో ఉండాల్సి వస్తుంది. కాబట్టి వాడితో ఉండటమే నేను కరెక్ట్ అమ్మా, నీ దగ్గర కంటే కూడా. నీకు మంచి కుట్ నీకు మంచి కొడుకున్నాడు, అసలు నీకు మంచి మనస్తత్వం ఉంది అని చెప్పేసి పొగుడుతూ ఉంటుంది. అత్తయ్య మీరు ఇన్ని రోజులకు వచ్చారు, కాఫీ తాగండి అత్తయ్య అనగానే వద్దమ్మా వెళ్ళాలి అనగానే లేదత్తయ్య మీరు కాఫీ తాగి వెళ్ళాల్సిందే అని చెప్పి వంటింట్లోకి వెళ్ళి కాఫీ తయారు చేసుకుని తీసుకొస్తుంది. ఇంకా కాఫీ తాగుతూ ఒక కప్పు అక్కడ టేబుల్ మీద పెడుతుంది కృష్ణప్రసాద్ కోసం. చేతికి మాత్రం ఇవ్వదు. ఇంకా కృష్ణప్రసాద్ తన బాధ అర్థం చేసుకుని తీసుకుంటాడు, తాగుతూ ఉంటాడు. శారద టేస్ట్ మారలేదు, అప్పుడు కాఫీ ఎలా చేసిందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. నిజంగా ఎక్కడన్నా శారద కాఫీని గుర్తుపట్టేయచ్చు అని చెప్పేసి ఆనందంతో కాఫీ తాగుతూ ఉంటాడు. ఇంకా వాళ్ళ అత్తయ్య కూడా కాఫీ తాగుతుంది.
చాలా సంతోషమమ్మా, ఇంటికి వచ్చినందుకు మంచి కాఫీ ఇచ్చావు. ఎప్పటి నుంచో నేను నీ దగ్గరే ఉండాలి అనుకున్నా, కానీ అది జరగని పని అని నాకు తెలుసు. మీరు ఆ ఇంటికి అవసరమని మీరే చెప్తున్నారు, అక్కడే ఉండిపోయారు. ఎలా ఉన్నారమ్మా మనవడు మనవరాలు అని చెప్పి అడగంగానే అదిగో అత్తయ్య మీ మనవడు మనవరాలు అని చెప్పి చూపిస్తుంది. నిజంగా మీకోసం మేము ఏడవని రోజంటూ లేదే శారదా, నువ్వు ఇంటికి దూరం అయిపోయావు అని చెప్పి బాధ ఇవన్నీ నా గుండెల్లో ఉన్నాయి, కానీ విధిరాత ఏం చేస్తాం చెప్పు అని చెప్పేసి అంటుంది. ఆ మాటకి శారద ఇంకా ఏం మాట్లాడకుండా చూస్తూ ఉంటుంది. ఇంకా వెళ్దామా అని చెప్పేసి అంటుంది. అదేంటి అత్తయ్య అప్పుడే వెళ్తారా? అవునమ్మా చాలా పనులున్నాయి, నీకు ఒక కవర్ ఇవ్వమని చెప్పి కృష్ణప్రసాద్కి చెప్తుంది. ఇంకా వెంటనే కవర్ తీసుకెళ్ళి ఇవ్వబోతుంటే తీసుకోకుండా అలా చూస్తూ ఉంటుంది. వెంటనే అర్థం చేసుకున్న అత్తయ్య వెంటనే ఏంటమ్మా నా చేతుల మీద తీసుకో, ఈ కోడలికి నేను ఇస్తున్నాను అనుకో అని చెప్పేసి అంటుంది. మీరిస్తే తప్పకుండా తీసుకుంటాను అత్తయ్య అని తీసుకుని చేతిలో బ్యాగ్ తీసుకుని ఇంకా అత్తయ్య దగ్గర ఆశీర్వచనాలు తీసుకుని ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది శారద. అదే సమయంలో అత్తయ్య కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఫస్ట్ కన్నీరు పెట్టుకున్న కానీ శారద ఆహ్వానం, శారద మన్నించడం, శారద మంచితనం, విధిరాత ఆ ఇంటికి దూరం చేసింది. నీ అజ్ఞాతవాసం నిన్ను బాధించింది. ఆ కుటుంబంలో ఎవరికీ గౌరవం కానీ సంస్కారం కానీ లేదమ్మా. ప్రతిరోజు అబ్బాయిని బాధ పెడుతూనే ఉంటారు. వాడిని ఓదార్చడానికి అక్కడ ఉండాలమ్మా నేను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఈ కోడలికి ఈ ప్రేమతో నేను ఇస్తున్న కానుక అనుకుంటావో ఏమనుకుంటావో అని చెప్పి చేతిలో పెడుతుంది కవరు. ఇంకా గుండెలకి హత్తుకుని తీసుకుంటుంది. ఎంతైనా అత్త అత్తగారు అత్తింటి గౌరవం ఈ రోజు వరకు పాటిస్తూనే ఉంది. పాతికేళ్ళైనా తగ్గని అపూర్వమైన గౌరవం, తన ముందు ఎవరికైనా చేతులు జోడించి నమస్కరించేలాంటి మనస్తత్వం. ఇంకా ఆనందంతో కృష్ణప్రసాదు మనసులో చాలా తేలిక పడిపోతుంది, శారద చీర తీసుకుంది అని చెప్పేసి. ఇంకా కొడుకు తల్లి ఇద్దరు కూడా బయటికి వస్తారు. రావడంతో శారద చీరని గుండెలకి హత్తుకుని కన్నీరు మున్నీరు అయిపోతుంది. నిజంగా పాతికేళ్లుగా కృష్ణప్రసాద్ దగ్గర నుంచి ఒక్క రూపాయి కానీ ఒక చీర కానీ ఒక నగ కానీ ఏమీ రాలేదు. ఈ రూపంలో తన భర్త మీద తనకి ఎనలేని ప్రేమ, కానీ తను విశాల హృదయంతో అర్థం చేసుకుని భర్తని ఆ ఇంటికి వదిలేసింది. కానీ ఇప్పుడు తనకి భర్త మీద ద్వేషం ఉన్నా లేకపోయినా, భర్తకి భర్తతో తనకి అటువంటి అవసరం లేకపోయినా గౌరవంగా ప్రేమతో ఆప్యాయంతో ఆ చీరని గుండెలకు హత్తుకుంటుంది. ఇంకా ఇద్దరు బయలుదేరి వెళ్ళిపోతారు. ఇంకా ఇదిలా ఉండగా భూమికి కూడా అక్కడికి వెళ్ళంగానే ఇంకా అందరూ పార్టీకి తయారవుతూ ఉంటారు. అదే సమయంలో కృష్ణ సారీ శరత్చంద్ర గారు భూమికి కూడా కొత్త డ్రెస్ తీసుకుంటారు. ఇంకా కొత్త డ్రెస్ ఉండమ్మా భూమి అని చెప్పేసి అనగానే ఏంటి అంకుల్ అని చెప్పేసి అడుగుతుంది. నీకు ఒక చిన్న కానుక అని చెప్పి లోపలికి వెళ్ళి ఒక మంచి హాఫ్ శారీ తీసుకుని ప్లేట్లో పట్టుకుని భూమికి ఇస్తారు. అబ్బే ఇప్పుడెందుకు అంకుల్ నాకు అని చెప్పి అంటుంది. అలా అనకమ్మా, నువ్వు నన్ను నాన్న అనుకుంటున్నావు, నిన్ను నేను కూతురు అనుకుంటున్నాను. నా కూతురికి నేను కొననా? అందుకనే ఈ డ్రెస్ తీసుకొచ్చాను, ఇది వేసుకుని నువ్వు ఈ సంగీత్కి రావాలమ్మా అని చెప్పేసి అంటాడు. అలాగే అంకుల్ ఖచ్చితంగా అని చెప్పి చేతిలోంచి డ్రెస్ తీసుకుంటుంది. ఇంకా శరత్చంద్ర గారు చాలా మంచి అమ్మాయివమ్మా నువ్వు, చాలా పద్ధతిగా ఉంటావు, అందుకే నేను వంట నాకు ఇష్టం భూమి అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా భూమి ఆ చీ ఆ డ్రెస్ని పట్టుకుని, నాన్న మొదటిసారి నాకు డ్రెస్ కొనిపించారు నాన్న, ఇది నాకు చాలా ప్రత్యేకం, I love you డా మై నాన్న అని చెప్పేసి ఇంకా అనుకుంటూ ఉంటుంది. నాన్న అంటే నాకు ఎంత ప్రేమో అమ్మంటే కూడా అంతే ప్రేమ, కానీ ఈ భూమి మీద అమ్మ లేకుండా అయిపోయింది. నాన్న ఉన్నా నాన్నకి నేను ఎవరో తెలీదు, కానీ తెలియనా కూడా ఇంత మంచి డ్రెస్ ఇచ్చి నాన్న తన మనస్తత్వాన్ని చాటుకున్నారు. నేను ఈ ఇంటికి ఒక డ్యాన్స్ టీచర్ లాగా వస్తున్నా, కానీ వాళ్ళు ఎప్పుడూ అలా చూడలేదు, సొంత మనిషిలాగానే చూస్తున్నారు అని చెప్పి సంతోషపడిపోతూ ఉంటుంది ఇంకా భూమి. ఇంకా డ్రెస్ తీసుకుని తను ఎలాగైనా సరే ఈ ఈ సంగీత్కి ఆ డ్రెస్ వేసుకోవాలి అనుకుంటుంది. ఇంకా మరుసటి రోజే సంగీత్ అనమాట. గ్రాండ్గా ఏర్పాటు చేస్తారు. అందరూ కూడా ఆ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ అదరగొట్టాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అలా నక్షత్ర కూడా అనుకుంటూ ఉంటుంది. తనకి నచ్చిన డ్రెస్ సెన్స్లో తను బయ రెడీ అయ్యి వస్తూ ఉంటుంది. ఇంకా అక్కడే విజిటర్స్ ఉంటారు కదా, వాళ్ళు నక్షత్రం చూసి ఎవరమ్మా నువ్వు, అపూర్వ కూతురివా అని చెప్పి అడుగుతారు. అవును అని చెప్పేసి అంటుంది. అపూర్వ కూతురు ఎంత అందంగా ఉంది, నిజంగా చాలా బాగుంది కదా, అదే కనుక ముందే తెలుసుంటే నా కొడుకుకి కోడలుగా చేసుకునేదాన్ని అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా నక్షత్ర ఆ మాటలకి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఎందుకంటే తనని బాగా పొగిడారు కదా. ఇంకా కొంచెం దూరం ఇలా వెళ్ళిందో లేదో మరి అందంగా ముస్తాబవుతుంది భూమి. నాన్నగారిచ్చిన మొత్తం డ్రెస్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా రెడీ అవుతుంది. అలా ఆకాశంలో దిగి వచ్చిన తారలాగా వస్తూ ఉంటే వాళ్ళు చూ దృష్టి భూమి మీద పడుతుంది. భూమిని చూసిన వెంటనే ఈ అమ్మాయి ఎవరు, నక్షత్రకి తలదన్నేలాగా ఉంది, ఈ అమ్మాయి చాలా అందంగా ఉంది, అసలు నక్షత్ర దిగదుడిపే అని చెప్పేసి అంటుంది. ఆ మాట విని నక్షత్ర ఒక్కసారిగా మొహం వాడిపోతుంది, బోసిపోతుంది. ఇంకా తనకి భయం వేస్తుంది. ఎప్పుడూ కూడా ఏదో భూమిని ఒక పని మనిషి లాంటి బట్టల్లో చూసి అసలు భూమిని లెక్కలోకే వేసుకోదు. మరి అలాంటిది ఇప్పుడు భూమిని అలా పొగుడుతూ ఉంటే నక్షత్ర తట్టుకోగలుగుతుందా? వెంటనే తను చూసి చాలా కోప్పడిపోతుంది. ఇంకా భూమిని చూసి చాలా కోపగించుకుని అక్కడ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత భూమి రావడంతో ఇంట్లో వాళ్ళంతా అసలు కళ్ళు ఆర్పకుండా చూస్తూ ఉంటారు. మీరా షాక్ అయిపోతుంది. అక్కడ ఉన్న వాళ్ళంతా భూమిని ఎప్పుడు పాత డ్రెస్లో చూసి ఈ కొత్త డ్రెస్లో చూసేసరికి అక్కడికి వచ్చిన ఒక అందమైన హీరోయినా అన్నట్టుగా అందరి కళ్ళు భూమి మీదే పడుతూ ఉంటాయి. ఇంకా భూమి చాలా పద్ధతిగా వస్తూ ఉంటుంది. వెంటనే అక్కడ చెర్రీ కూడా ఒక లవ్ లెటర్ ప్రిపేర్ చేస్తాడు భూమికి రిషబ్ ఈ సంగీత్లో ఇచ్చేయాలని చెప్పి. ఇంకా అలా ఇవ్వాలని చెప్పి అనుకుంటున్న ఇవ్వాలనుకుంటున్న అందరు పార్టీలో ఎవరికి వాళ్ళు సెలబ్రేషన్లో ఉంటారు, డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో భూమికి ఇద్దామని చెప్పి లెటర్ రాసుకుంటాడు. ఆ సమయంలో శరత్చంద్ర గారు మొత్తం చెర్రీని వెతుక్కుంటూ ఉంటారు, ఎక్కడా కనిపించడు. ఇంకా అదే సమయంలో చెర్రీ కూడా అక్కడికి వచ్చి లెటర్ తీసుకుని రాగానే నక్షత్ర కూడా వస్తుంది. ఆ లెటర్ స్లిప్ అయ్యి నక్షత్ర చేతికి తగులుతుంది. నక్షత్ర ఆ లెటర్ని చదివిన తర్వాత చెర్రీని అపార్థం చేసుకుంటుంది. ఆ లెటర్ తనకే రాశాడని చెప్పి అనుకుంటుంది. మరి నక్షత్ర చెర్రీ మీద ఎలాంటి రియాక్షన్ ఇస్తుంది? అలాగే చెర్రీ మనసులో భూమి ఉందని తెలుసుకుంటుందా? ఈ లెటర్ భూమికే అని చెప్పేసి తెలుసుకున్న తర్వాత ఏం చేయబోతుంది అన్నది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.